లక్షలు. ఈనాటి పీచరాగడ వాటర్ షెడ్. అమ్మా తల్లి, ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు. పీచరాగడ వాటర్ షెడ్ 5 సంవత్సరాల కార్యక్రమం. నీటి సంరక్షణ కేంద్రము రాష్ట్రము. ఈరోజు అందులో సమాజము, మహిళలు భాగస్వామ్యం చేయాలి. భూమి లేని నిరుపేద కుటుంబాలు, మహిళలు, వ్యవసాయ భూమున్న ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలి. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించడము ముఖ్య అతిథిగా దీనికి హాజరైన నా మిత్రుడు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, మా రామలింగారెడ్డి గారు, మా వీరారెడ్డి గారు, మా తన్వీర్ గారు, గిరిధర్ గారు, ఉజ్వల్ గారు, మిగతా వేదికలు అలంకరించిన మిత్రులు, మహిళలకు, ప్రత్యేకంగా పిల్లలకు శుభాశీస్సులు. అమ్మా, నేను ఎక్కువ టైం తీసుకోను, 2 నిమిషాలు ఓపికతోటి నా 2 ముచ్చట్లు, ఎక్కువ నేను సుత్తి కొట్టను, బోర్ చేయను. నాకు సుత్తి కొట్టే అలవాటు లేదు, బోర్ చేసే అలవాటు లేదు. చెప్పేది యథార్థంగా వాస్తవం చెప్పిపోతాను. వాటర్ షెడ్ అంటే ఏంది మొట్టమొదటి మన పిల్లలు తెలవాలి. 8 గ్రామాలకు సంబంధించి ఒక వాటర్ షెడ్ వచ్చింది. ఆ వాటర్ షెడ్ దేని గురించి వచ్చింది? ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా ఎందుకు వచ్చింది? మంచి భూములు ఉన్నాయి. కేంద్రము రాష్ట్రం రెండు కలిసి సుమారు 10 కోట్ల 51 లక్షలతో కూడిన 5 సంవత్సరాల ఇది ఒక ప్రాజెక్ట్. ఈ 8 గ్రామాలకు సంబంధించి ప్రకృతిని కాపాడుకోవాలి, పంచభూతాలను కాపాడుకోవాలి, నీటి వర్ష నీరును కాపాడుకోవాలి, ఇంకుడు గుంతలే కానీ పర్కులేషన్ ట్యాంక్సే కానీ ఇవన్నిటిని కూడా మనం ఈ 5 ఏళ్లలో నిర్మించుకోవాలి. మెరుగైన అమ్మా పనిచేస్తారా? మెరుగైన వ్యవసాయ పద్ధతులు, ఉత్పత్తి పెరగాలి, ఆర్థిక స్థితిగతులు బాగుపడాలి, చివరకు ప్రకృతిని మనం గౌరవించాలి. మన పెద్దలు అంటారు ప్రకృతే పరమాత్మ అని చెప్పి, పరమాత్మ రూపంలో ఆ ప్రకృతిని మనం గౌరవించాలి. ఈ వాటర్ షెడ్ పథకం ద్వారానే ఆ ప్రాంతంలో 8 గ్రామాలలో ఉన్న సమాజంలో ఉన్న నిరుపేద కుటుంబాలని ముఖ్యంగా ఈ ఎస్ఎస్సి ద్వారా మహిళలకు ఆర్థిక సహాయం చేయాలి, గ్రాంట్ రూపంలో, సబ్సిడీ రూపంలో. తద్వారా వాళ్ళు ఆ సంఘాలకు డబ్బులు ఇస్తారు.
దీని ద్వారా ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, మనకు పనులు వస్తాయి. ఒక వ్యాన్ వచ్చింది, ఈ వ్యాన్ ద్వారా పబ్లిసిటీ, ప్రచారము, అయ్యా పీచరాగడ వాటర్ షెడ్ అంటే ఏంది, ఈ వాటర్ షెడ్ వల్ల కలిగే లాభాలు ఏంటి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాబోయే తరం ఏ రకంగా బ్రతుకుతుంది అనే ఒక ఆలోచనతోటి ఈ వాటర్ షెడ్ కొత్త పథకం కాదు, చాలా పాత పథకం. ముఖ్యంగా ఎక్కడైతే లేదా ప్రకృతి వనరులు తక్కువ ఉన్నాయో, నీటి వనరులు తక్కువ ఉన్నాయో, ఇప్పుడు మంజిరా మన దిక్కు లేదు, సింగూరు మన దిక్కు లేదు. ఈ ప్రాంతంలో ఏ నిర్ణయం తీసుకొని ఏ పథకం తీసుకొస్తే మన ప్రాంత రైతులు, రైతు కూలీలు, మహిళలు, చదువుకున్న పిల్లలు అందరూ కూడా రేపొద్దున సమాజంలో ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కగలుగుతారనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాంతానికి వాటర్ షెడ్ ఇవ్వడం జరిగింది. పనులు మొదలైనవి, ప్రచారం మొదలైంది. మళ్ళీ మహిళలకి ఈరోజు 1,56,00,000 రూపాయలు చెక్ ఇస్తున్నాము. మీరందరూ కూడా మీ బాధ్యత. మన సమాజం ఏం నమ్ముతుందంటే అమ్మాయి చదువు ఇంటికి వెలుగు అంటది. మగ పిల్లవాడు ఎంత చదువుకున్నా
మన కోహీర్ మండల్ పీచరాగఢ్ వాటర్ షెడ్ కార్యక్రమానికి, పీచరాగఢ్ అంటే పీచరాగఢ్ ఒక్క ఊరు కాదమ్మా, మొత్తం మనకు 8 గ్రామాలు, బడంపేట్, ఖానాపూర్, కొత్తూరు, మాచిరెడ్డిపల్లి, పర్సుపల్లి, పీచరాగఢ్, రాజనల్లి, సజ్జాపూర్. పేరేమో పీచరాగఢ్ వాటర్ షెడ్ అని పెట్టుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు మిత్రులు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రులు చంద్రశేఖరరావు గారికి, మరి సెట్విన్ చైర్మన్ సోదరుడు గిరిధర్రెడ్డి గారికి, మరి యువ నాయకుడు మా ఫరీదుద్దీన్ గారి కుమారుడు తన్వీర్ గారికి, మరి మిత్రులు ఉజ్వల్ రెడ్డి గారికి, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రామలింగారెడ్డి గారికి, వీరారెడ్డి గారు, మన పీచరాగఢ్ విలేజ్ ప్రెసిడెంట్ వీరారెడ్డి గారు, మరి చాలా మంది సీనియర్ నాయకులు అందరూ కూడా మిగతా మండలం నుంచి కాకుండా కోహీర్ మండలం నుంచి వచ్చిన మా సీనియర్ నాయకులకు అందరి పేరు పేరున, దాంతోపాటు 8 గ్రామాలకు సంబంధించిన మా మహిళా గ్రూప్ సోదరి సోదరుమణులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, మరి మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వాటర్ షెడ్ ప్రోగ్రాం అనేది చాలా మంచి కార్యక్రమం.
ఎందుకంటే మేము గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గొట్టికాయపల్లి ఉంది కదా, దీని మీద గడ్డ మీద గొట్టికాయపల్లి మా సర్పంచ్ సాబ్ ఉన్నాడు నన్ను. నేను కూడా అప్పుడు ఎంపీగాను, మీ ఎంపీగా ఉన్నాను. అప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే. మరి గొట్టికాయపల్లిలో మరి ఎన్ని కార్యక్రమాలు చేసినా మీ కళ్ళ ముందు పోయి చూస్తేనే తెలుస్తుంది ఇప్పటికి. ఆ కార్యక్రమం చేయడం వలన గొట్టికాయపల్లి స్వరూపమే మారిపోయింది. అక్కడంతా బోర్లు వేసినాము, చెక్ డ్యామ్లు కట్టినాము, మీరు అన్ని విధాల సౌకర్యం గొట్టికాయపల్లి పోతే మీకు కనిపిస్తుంది అక్కడ తాండలకు కూడా. మరి ఇప్పుడు మీకు కూడా ఒక సదావకాశం వచ్చింది. ఇది వాటర్ షెడ్ ప్రోగ్రామ్ అని చిన్న విషయం కాదమ్మా. ఇది 10 కోట్ల 41 లక్షలు మంజూరైనాయి 8 గ్రామాలకు. దట్టు మా మహిళామణి సోదరుమణులు మీరందరూ కూడా మరి ఇప్పుడే చాలా చక్కగా మాట్లాడినారు. ఎందుకంటే మనకు ఈ ప్రాంతంలో నాకు డ్యాములు లేవు, చెరువులు లేవు, కుంటలు లేవు, కానీ పంటలు మంచిగా పండుతాయి మన దగ్గర. పసుపు కానీ, అల్లం కానీ, చెరుకు కానీ, ఏ పంట వేసినా మంచి బ్రహ్మాండంగా పండే అడ్డి తోటలే కానీ బ్రహ్మాండమైన నేల ఉంది. కానీ నీళ్ళు ఉండాలి కదా. నీళ్ళు బోరేస్తే 400, 500, 600 ఫీట్ల వరకు పోతున్నారు. మరి ఇది ఈ వాటర్ షెడ్ ప్రోగ్రాం వలన మీరు అన్ని ఎక్కడెక్కడైతే మా అధికారులు వారు మీకు సహకరిస్తారు, ఎక్కడ అవకాశం ఉన్నా ఈ వాటర్ షెడ్లో చెక్ డ్యామ్స్ కట్టుకొని నీటి నిల్వ చేసుకుంటుంటే మన నీటి మట్టం పెరుగుతుంది. మన బోర్లకు, మరి మన రైతులకు, మీకు అందరికీ తాగడానికే కానివ్వండి, మరి వ్యవసాయం కానీ అన్ని విధాలుగా ఉపయోగపడే కార్యక్రమం ఇది. దయచేసి ఇది గొట్కేర్పల్లి వారు ఏ విధంగా సద్వినియోగం చేసినారో 10 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద, ఇప్పుడు 8 గ్రామాలకు సంబంధించిన మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇది 5 సంవత్సరాలు అధికారులు కూడా మరి వారు కూడా బాగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. మేము మీ వెంబడి ఉన్నామంటున్నారు. మీకేమైనా ఇబ్బంది అయితే మా దృష్టికి తెండి. ఇది ఒకటే కాదు, మీ ఎంపీగా కేంద్రం నుంచి ఇంకా కూడా ఎక్కువ వాటర్ షెడ్ తెస్తామని కూడా మీకు మనం చేస్తా ఉన్నాం. మీరు ప్లాన్ చేయండి. ఇది ఒక్క వాటర్ షెడ్తో కాదు, మా కోహిర్ మండలానికి ఇంకా 4-5 వాటర్ షెడ్లు కావాలి.
కోహీర్ మండల్లో ఉన్న ఎన్ని గ్రూపులు ఉన్నాయి, గరిష్టంగా ఎంత లోన్ తీసుకుంటున్నారు, ప్రతి నెల ఏ రకంగా చెల్లిస్తున్నారు, వడ్డీ ఎంత చెల్లిస్తున్నారు, మీ కార్యక్రమం ఏ రకంగా నడుస్తున్నది, ఇంకేం మీరు ఆశిస్తున్నారు, ఏ రకంగా ఎదగాలంటున్నారు ఆర్థికంగా? దానికి తోడు 8 గ్రామాల్లో పీచరాగడి వాటర్ షెడ్. ఈ వాటర్ షెడ్ యొక్క నిర్వచనం ఏంది, దీనివల్ల ఈ 8 గ్రామాలకు సంబంధించిన లాభాలేంటి, అలా ప్రత్యేకంగా భూమి లేని నిరుపేద కుటుంబాలు మహిళలకు కలిగే లాభం ఏంది, భూమి ఉన్న నిరుపేదలకు కలిగే లాభం ఏంది, ఈ వాటర్ షెడ్ వల్ల మన ప్రాంతానికి నీటి లభ్యతనే కానీ నీటి మట్టమే కానీ ఏ రకంగా అనేది నీకు ఎంత అవగాహన ఉంటే మీ వాళ్ళు దీనికి ఇద్దరు పిలువు, నాకు కొద్దిగా చెప్పు. ఏం పేరు ఇది? భాగ్యం.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యమ్మ. నేను కోహీర్
పిచ్చర్గాడి గ్రామంలో కోహిర్ మండలంలో సంగారెడ్డి జిల్లాలో ఈరోజు ప్రధానమంత్రి కృషి సించాయి యోజన 2.0 సందర్భంగా వాటర్ షెడ్ యాత్రని ప్రారంభించినందుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర రాజనరసింహ గారికి, అట్లాగే గౌరవనీయులు ఎంపీ జహీరాబాద్ సురేష్ షెట్కర్ సార్ గారికి, సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారికి, అట్లాగే తన్వీర్ గారికి.
కోశాధికారి నీలమ్మ ముందుకు రావాలి. కోశాధికారి నీలమ్మ, అట్లాగే ఏపీసీ అకౌంట్ ఏపీసీ చైర్మన్ గారు కూడా ముందుకు రావాలి. అమ్మ ఆదర్శ పాఠశాల ముందుకు రావాలమ్మా. హేమలత, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ హేమలత గారు కూడా
దయచేసి రెండు కుర్చీలు ముందుకు ఇవ్వాల్సిందే కోరుతున్నాం. ఎన్నుకున్నారు జరి జరుపక్కడ
వచ్చేస్తారు.
ఆ కుర్చీ
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి సర్వతమోప దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే, దీపలక్ష్మి నమోస్తుతే.
ఇంకోటి ఏ చైర్ ఆదర్శ.
ఆంగీకం భువనం యస్యా వాచకం సర్వవాంగ్మయం ఆహారం చంద్రతారాది తం వందే తం వందే సాత్వికం శివం. Sir welcome sir. So గౌరవ మంత్రివర్యులు.
అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మా గ్రూప్లో వచ్చేసి 820 గ్రూపులకు కానీ 52 కోట్లు బ్యాంక్ లింకేజీ ఇప్పించడం జరిగింది. మా టార్గెట్ 50 లక్షలైనా 52 లక్షల 52 కోట్ల వరకు ఇప్పించడం జరిగింది సార్. బ్యాంక్ లింకేజీ 820 గ్రూపులకు 52 కోట్లు ఇప్పించడం జరిగింది సార్. మండలం సార్.
820 గ్రూపులకు 52 కోట్లు ఇప్పించడం జరిగింది. శ్రీనిధి వచ్చేసి 6 కోట్లు ఇప్పించడం జరిగింది సార్. ఇప్పుడు ఈ వాటర్ షెడ్ అమౌంట్ వచ్చేసి మాకు 1 కోటి 56 లక్షలు రావడం జరిగింది సార్. అది 8 విలేజ్లకు గాను రాజనెల్లి, కొత్తూరు, ఖానాపూర్, బడంపేట్, పర్షాపల్లి, మాసిరెడ్డిపల్లి, సజ్జాపూర్, పీచరాగడి సంఘాలకు కాదు సార్, అది విలేజ్కి సంబంధించి. అది మా ఒక్క విలేజ్ సంఘాలు చెప్పగలరు సార్. మా మొత్తం సంఘాలు 820 సంఘాలు చెప్పే మండలికి
8 గ్రామాల లబ్ధి వస్తుంది కదా.
వస్తాయి సార్. ఆ విలేజ్ విలేజ్ వారి సంఘాలు వారికి తెలిసి ఉంటాయి. నా విలేజ్ సంఘాలు నేను చెప్తాను సార్. 32 సంఘాలు సార్ మాయి. ఫస్ట్ వివో 32, సెకండ్ వివో 28 సంఘాలు. ఎంత లాభం పొందింది సార్ మాది. ఈ వాటర్ షెడ్ అమౌంట్ అనేది మాకు రావడము చాలా ఆనందంగా ఉంది. మా మహిళలకు గుర్తించి మా కోహిర్ మండలి ఎంపిక చేసుకొని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. మేము ఈ అమౌంట్ తీసుకొని ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఉన్న గ్రూప్లకు ఫస్ట్ ఇవ్వడానికి అవకాశం ఇస్తాం సార్. అందులో కూడా కొన్ని డిఫాల్ట్ గ్రూపులు ఉంటాయి, కొంచెం వెనుకబడే ఒకరు కట్టకపోవడం దాని ద్వారా వాటిని కూడా తర్వాత తర్వాత ముందుండి నడిపిస్తూ ఈ వచ్చిన అమౌంట్ను తిరిగి చెల్లిస్తారు కదా సార్ నెల నెలకి. ఆ అమౌంట్ ఇంకా రాని గ్రూప్లో కూడా తిరిగి ఇవ్వగలిగే అవకాశం ఉంటుంది సార్ మాకు. అంతే సార్.
ఏం పెరిగింది
స్లెసర్ ప్రిన్స్.
తెలుసా? ఇంకోటి మరి
ఈయననే.
ఏం పెరిగింది?
స్లెసర్.
సన్మానముఖ సంస్కారం మీ సన్మా అతిథులకు మౌన స్థాయిని చేకూరుస్తుంది.
లెటర్ చిన్న రాసిన నేను.
దయచేసి సన్మానించే అందరూ క్యూ పద్ధతి పాటిస్తే బాగుంటుంది.
నీ పేరేంది?
నా పేరు, ఇలా తండ్రి పేరు రాజు.
ఏడి?
హైదరాబాద్ ఉంటాడు. వాళ్ళ మేనత్త నేను.
బతకనికి పోయిన మాత భూమి లేక బతకనికి పోయింది.
బతకని భూమి లేదు.
నాతో భూమి లేదు సార్, ఏం లేదు. నా మొగడు చచ్చిపోయిండు, నా కొడుకు బతకనికి పోయిండు, నేను నా మనమని పెట్టుకొని బతుకుతున్నాను కష్టం చేసి. ఒక్కలన్నా తిరిగి తిరిగి రెక్కల కష్టం వానికే పెడతా.
టీచర్ ఆగట్లు ఎవరు పట్టించుకుంటారు?
ఏడ పోయినా చేత అయిపోయి అంటారు.
నీ పేరేంది?
నర్సమ్మ.
ఎన్ని దినాలు తిరుగుదు నేను?
ఈ టెలిఫోన్ నంబర్ ఎవరిది ఇది?
మా అత్త వీళ్ళ డాడీ.
నీ నంబర్ ఏది?
నా నంబర్ రాయలేదు.
తీసుకో. ఎన్ని ఏళ్ళు తిరుగుదు, ఏడాది అయిపోయి.
మంత్రి గారి చేతులు అందజేసుకుంటున్నాము. గట్టిగా చెప్పండి అందరం. ఇంత పెద్ద అమౌంట్ మనం కోహిర్ మండలానికి ఇస్తున్న 8 జీపీలకి. తర్వాత ప్రశంసా పత్రాలు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి బాబు. రెడీ చేసుకుని ప్రశంసా పత్రాలు ఎవరి దగ్గర? ప్రశంసా పత్రాలు మొమెంటోస్ సిద్ధంగా ఉండాలి. ఇక్కడ రండి, ఇచ్చేయండి.
వయసు వాళ్ళందరూ ఫోటోలకు దిగుతారు కానీ కూడా ఫోటోల షో బాగా అయిపోయింది తప్ప.
జిల్లాల జిల్లాలు ఈ మండలికి వచ్చింది ఫస్ట్ టైం సార్ ఇక్కడ ఇప్పుడు వాటర్ షెడ్.
ఫోటోలు ఎక్కువ కావాలి, నేను ఫోటోలు ఎక్కువ కావాలి.
బాబు ప్రశంసా పత్రాలు ఇవ్వండి.
పని చేసిన వాళ్ళు గుర్తిస్తలేడు, గుర్తిస్తారు వాడు పని చేసిన.
వాడు వచ్చినాకనా?
Sir, next sir water షెడ్లో సార్ సబ్మిషన్ సార్, ఒక పిల్లలకు అవార్డ్స్.
భూమి మరియు నీటిని సంరక్షిస్తానని, నా గ్రామంలో ఊటకుంటలు, చెక్ డ్యాంలు, ఫారం పాండ్లు మొదలగు నీటి సంరక్షణ నిర్మాణాలు చేపట్టుటలో మరియు నిర్వహణలో నేను సహాయం చేస్తానని, నా పొలం నీటి పరివాహక ప్రాంతంలో నేల కోతను అరికట్టేందుకు కట్టలను నిర్మించి మొక్కలు నాటుతానని మరియు భవిష్యత్తు తరాలకు సుస్థిర ఆరోగ్యాన్ని మరియు నీటిని అందించేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
మన సార్, మాది బడంపేట సార్. నేను గ్రామ సంఘం అధ్యక్షురాలిని, మండల సమైక్యలో కోశాధికారిగా పనిచేస్తాను సార్. మా గ్రామంలో 36 గ్రూపులు ఉంటాయి సార్. ఇప్పుడు శ్రీనిధి బ్యాంక్ లింకేజీ తీసుకొని కట్టుకుంటాం సార్ వడ్డీతోటి. ఇప్పుడు ఏదన్నా డిఫాల్ట్ గ్రూప్ ఉంటే కూడా అక్కడ గుర్తించి కట్టుకుంటాం సార్. ఇప్పుడు ఈ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వాటర్ షెడ్ ఉంది కదా సార్. ఇప్పుడు గ్రూప్లలో పేదలను గుర్తించి మా బడంపేట గ్రామానికి
పర్యావరణం ఎలా రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో
పర్యావరణ పరిరక్షణ కొండ అరువు, అబ్బో నీరు, భూమి, కొండ, చెట్టు, గాలి, చలా.
పంచభూతాలు.
Sir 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 sir
Thank you sir. అసలు విద్యార్థులు పర్యావరణం సంబంధించింది ఒక చిన్న స్కిట్ ప్రదర్శించబోతున్నారు. అందరు గట్టి. కొడుకు ఎంత దుర్మార్గుడైనా అమ్మ అమ్మని అంటాడు, అవునా?